దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలాలు వచ్చినప్పుడు మనం ఎట్లా బిహేవ్ చేస్తాము అనేది మర్చిపోతూ ఉంటాం. ఆపత్కాలాలు మనల్ని చుట్టుముట్టినప్పుడు మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మన ఆశ్రయము, మన కోట, మనం నమ్ముకొనదగినటువంటి హెల్ప్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం ఎవరి మీద ఆధారపడుతున్నాము, దేనిపైన ఆధారపడుతున్నాం అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. ఏండి కొన్నిసార్లు మనం అతీతంగా కూడా చూడొచ్చు. ఏదండి ఒకసారి నైన్టీన్ నైంటీ సిక్స్ అనుకుంటాను, కోనసీమ చాలా చెట్లన్నీ పడిపోయి చాలా పెద్ద నవంబర్ ఆరు చాలా భయంకరమైన తుఫాను కలిగింది. ఆ రోజుల్లో ఏంటంటే మామూలుగా వర్షం ఎప్పుడు వచ్చినా కానీ ఏంటంటే ఇక్కడో తపేలా అక్కడో తపేలా ఇవన్నీ పెట్టేవారు. పెట్టి గొడుగేసి అలాగా బెడ్ మీద గొడుగేసి మా నాన్న పట్టుకుంటే మేము పడుకునేవాళ్ళం. ఆ రోజు సాయంత్రం నుంచి గాలి వాన భయంకరం. ఈ ఎక్కడికన్నా వెళ్దామంటే మేము బయటికి వెళ్ళడానికి లేదు, భయంకరం. మీ అందరికీ తెలుసు ఆ తుఫాను. ఏంటి ఈ పోలీస్ క్వార్టర్స్లో నుంచి ఎవరు బయటికి రావడానికి వాళ్ళకి కుదరలేదు. సో రాత్రి అంతా మా నాన్నగారు అది వేసినారు, మేము పడుకున్నాం. మామూలు అంతా అయిపోయింది. ఉదయం లేచిన తర్వాత చేపలన్నీ రోడ్ల మీద పారుతున్నాయి, చేపలు పడడానికి వెళ్ళిపోయాము. ఏ ఒకసారి చేపలు పడితే ఇలా వెనక్కి తిరగబడికి చచ్చంతా వచ్చి పేర్సనేజ్ చుట్టూ నుంచుని ఉన్నారు. మా నాన్నగారు మాట్లాడుతున్నారు, ఏమైందబ్బా అంటే అప్పుడు మాకు అర్థమైందంటే అసలు ఇల్లు ఏమీ చెక్కి చెదరలేదు అంత గాలిలో. ఈవెన్ కొన్ని పోలీస్ క్వార్టర్స్లో ఇబ్బంది పడ్డాయి, కానీ అసలు ఈ పెంకుటిల్లు ఎట్లా ఉందో ఆ దూలాలు ఇవన్నీ అసలు ఎవరికి అర్థం కాలేదు. ఉదయాన్నే అందరూ చేసింది ఏంటంటే ఐదున్నర ఆరుకి అందరూ వచ్చేసారు. అంటే ఏమైపోయారో వీళ్ళందరూ చచ్చిపోయి అంటారు ఆరుగురు అని. ఆ రోజు నేను నేర్చుకున్న పాట ఎప్పుడు ఎప్పుడు మర్చిపోలే. ఏంటంటే ఈ ఇల్లు ఉంటుందా ఉండదా అది కాదు ఆశ్రయం. ఆ తుఫాన్లో మా నాన్నగారు గొడుగేసి పట్టినప్పుడు రాత్రి అంతా కూర్చున్నప్పుడు దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆ ఈవెంట్ తర్వాత ఈ కీర్తన కంఠస్థం చేసాం ఇంట్లో.